మత్తయి సువార్త 7వ అధ్యాయము 21 నుంచి 23. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. ఇక్కడ యేసు ప్రభు వారు స్వతహాగా తన శిష్యులతో మాట్లాడుతూ ఆయన నమ్మిన వారిని, ఆయన మాటలు వింటున్న వారికి ఆయన పలుకుతున్న మాటలు చూసినట్లయితే, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు. సహజంగా ప్రభువా ప్రభువా అని మనం చాలా సార్లు అంటాము. అయితే పిలిచినంత మాత్రాన, యేసు ప్రభువును ప్రభువు అని పిలిచినంత మాత్రాన పిలిచిన ప్రతి ఒక్కరు కూడా పరలోకానికి వెళ్ళరట, పరలోక రాజ్యంలో ప్రవేశించరట. మరి ఏం చేసేవాళ్ళు పరలోక రాజ్యంలోకి వెళ్తారంటే, పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. పరలోకమందు తండ్రికి ఒక చిత్తం ఉందట. పరలోకమందున్న నా తండ్రి, మనం ప్రార్థన చేస్తాం కదా, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నెరవేరునుగాక. అంటే మన తండ్రి అయిన దేవునికి ఆయనకు ఒక చిత్తం ఉంది, ఆయనకు ఒక కోరిక ఉంది, ఆయనకు ఒక ఇచ్చ ఉంది. ఆ ఇచ్చ ప్రకారము, ఆయన కోరిక ప్రకారము, ఆయన ఇష్ట ప్రకారము, ఆయన ఉద్దేశం ప్రకారము ఎవరైతే చేస్తారో వాళ్ళే పరలోక రాజ్యంలో వెళ్తారట. అయితే ఆ దినమందు ఇక్కడ యేసు ప్రభు రెండో వచనంలో చూసినట్లయితే, రెండో రాకడలో యేసు ప్రభు వచ్చినప్పుడు లేదా తీర్పు జరిగే సమయానికి అక్కడ ఆ దినమందు అనేకులు నన్ను చూచి, అనేకులు యేసు ప్రభువును చూసి ఏం చెప్తారట? ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను ఎల్లగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా? సహజంగా ఈ దినాల్లో కొన్ని సంఘాల్లో మనం చూసినట్లయితే, అంటే ప్రవచించడము తప్పు అని నేను చెప్పట్లేదు, అలాగని దయ్యములను ఎల్లగొట్టడము కూడా తప్పు అని కాదు, అద్భుతములు ఆశ్చర్య కార్యముల కోసము దేవుని దగ్గరికి వెళ్ళడము తప్పు అని నేను చెప్పట్లేదు. కానీ దేవుని దగ్గరికి వచ్చి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళితే నీ నామంతో నీ పేరు చెప్పి పాస్టర్ గారు పిలుస్తారు, నీకేం సమస్య ఆయన చెబుతారు అని ఆకర్షించబడి వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే నీ నామమున ప్రవచింపలేదా, దేవుడు ఇలా చెప్పమంటున్నారు నన్ను యేసు ప్రభు నామములో అని కొన్ని చోట్ల కొన్ని కార్యాలు చూడంగానే ప్రజలందరూ చాలా మంది అలా అటువంటి ప్రదేశాల్లో వెళ్తారు. నామమున దయ్యమును ఎల్లగొట్టలేదా? కొన్నిసార్లు మనం చూపిస్తా ఉంటారు కదా యూట్యూబ్ లో కూడా దయ్యాలను ఎల్లగొట్టడము. అంటే దయ్యాలు ఎల్లగొట్టడం దేవుని చిత్తము. యేసు నామం అంటే ఆయన నమ్మిన ప్రతి ఒక్కరి పట్ల ఈ కార్యం జరుగుతుందని యేసు ప్రభువే చెప్పారు. అంటే ప్రత్యేకంగా కొద్ది మంది మాత్రమే చేస్తారని ఆయన చెప్పలా.
నా నామందు విశ్వసించు వారి పట్ల ఈ కార్యాలు జరుగుతాయని ఆయన చెప్పారు. అంటే నిజముగా యేసు ప్రభు నమ్ముకున్న వారి జీవితాల్లో ఆ కార్యాలు ఈజీగా జరుగుతాయి. కానీ నీ నామమున అద్భుతములు చేయలేదా అంటే వాటిని ఆధారంగా తీసుకొని మేము దయ్యాలను ఎలగొడతాము, ఇక్కడ ప్రవచనాలు చెబుతారు, ఈ చర్చికి వెళ్తే అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యకాలు జరుగుతాయి అని ఆకర్షించబడి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అయితే అటువంటి వారిని గురించి ప్రభు చెప్పేది ఏంటంటే అని చెప్పినప్పుడట, అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడను ఎరగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పారు. ఎన్నడూ ఎరగరంటే నేను మిమ్మల్ని ఎరగను అంటే ఓకే, మీరెవరో నాకు తెలియదు అని. ఎన్నడూ ఎరగనంటే ఎప్పుడు ఎరగలేదంటే సంబంధమే లేదా? ఇప్పుడు యేసు ప్రభుకి ఈ ప్రవచించే వారికి, యేసు ప్రభుకి దయ్యాలు ఎల్లగొట్టే వారికి, యేసు ప్రభుకి అద్భుతాలు చేసే వారికి ఏ సంబంధము లేకపోతే, అసలు యేసు ప్రభువును వారు ఎరగకపోతే ఆయన ఏమై ఉన్నారో అప్పుడు ఎలా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు యేసు నామములో దయ్యాలు ఎల్లగొట్టడం ఎలా జరుగుతుంది? ఒక చోట ఏడుగురు ఉన్నారట. ఏంటి పౌలు గారు దయ్యాలు ఎల్లగొడితే దయ్యాలు పోతాయా, మేము కూడా వాడతామని చెప్పి యేసు ప్రభు నామంలో చేస్తా ఉంటే కొన్ని దయ్యాలు కొన్నిసార్లు పోయి ఉండొచ్చు. కానీ ఆ దయ్యాలు వాడిని పట్టుకొని వారి బట్టలు చింపేసినాయని మనం చూస్తాము. అయితే సహజంగా మనుషులు ఆకర్షించబడతారు ఇలాంటి కార్యాలు జరిగినప్పుడు. అయితే దేవుడు చెప్పింది ఏంటంటే తండ్రి చిత్తము చేయవాడు. ఇక్కడ మనం చదివిన 24 నుంచి 27 వచనాల్లో చూసినట్లయితే తండ్రి చిత్తము చేస్తే జరిగే కార్యం ఏంటంటే, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిమంతుని పోలి ఉండును. బుద్ధిమంతుల్లా ఉండాలంటే, లేకపోతే బండ వలె స్థిరంగా ఉండాలంటే, జీవితంలో వచ్చే ప్రతి సమస్యను ఎదుర్కోవాలంటే ఏం చేయాలంటే నా మాట చొప్పున చేయువారు అని తండ్రి చిత్తము అంటే ఆయన మాట, ఆయన ఇష్టము ఏం చేయాలో. అందుకనే అక్రమము చేయువారులారా అంటే దేవుని వాక్యము మనకు నేర్పించేది ఏంటంటే క్రమము. దేవుని వాక్యము మనకు నేర్పించేది ఏంటంటే క్రమశిక్షణ. దేవుని వాక్యము మనకి ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చూడాలి, ఏం చూడకూడదు అనేది క్రమాన్ని దేవుని వాక్యం మనకు నేర్పిస్తే ఆ క్రమాన్ని మనం పాటించకుండానే సహజంగా మనం సండే చర్చికి వచ్చేందుకు ఏదో ఆరాధించాలి అని సాంప్రదాయంగా ఆచారపరంగా మనం రాము. ఎందుకు వస్తామంటే నేను సక్రమంగా ఉన్నానా, లేకపోతే అక్రమంగా ఏదైనా ఉన్నదా, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు నా దగ్గర ఏమన్నా ఉన్నాయా, దిద్దుకోవాల్సింది ఏమైనా ఉందా, సరి చేసుకోవాల్సింది ఏమన్నా ఉందా, నేను తప్పుడు మార్గంలో ఉంటే సరి చేసుకోవడానికి, క్రమమును నేర్చుకోవడానికి. ఒకప్పుడు మా జీవితాలు క్రమంగా లేవండి, ఇప్పుడు క్రమంగా ఉన్నాయి. ఒకప్పుడు పరిశుద్ధంగా లేవు, ఇప్పుడు పరిశుద్ధంగా ఉన్నాయి. ఒకప్పుడు మేము అంధులుగా ఉన్నాము, ఇప్పుడు వెలుగులో ఉన్నాము. అంటే సహజంగా మనం ఇచ్చే సాక్ష్యము. ఒకప్పుడు నా జీవితము ఇలా ఉండేది, అది తప్పు అని కూడా నాకు తెలియదు. కానీ దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత ఇది తప్పు అని నాకు దేవుడు చెప్తున్నారు. ఒకప్పుడు నేను ఇలా మాట్లాడడం నాకు తప్పు అని తెలియలేదు, ఇప్పుడు నాకు తప్పు అని చెబుతున్నారు. ఒకప్పుడు తప్పుగా మాట్లాడేసి సారీ అని కూడా చెప్పేవాడిని కాదు, ఇప్పుడు నేను చెబుతున్నాను అని చెప్తాము. అందుకనే మనమట దేవుని చిత్తమును గ్రహించాలట. ఎందుకని? లోకము దాని ఆశలు గతించిపోవును గాని దేవుని చిత్తము చేయువాడు నిరంతరం ఉంటాడు.
నిరంతరము.
ఈ లోకంలో గాని రాబో లోకంలో కూడా మనము నిలబడాలంటే, నిరంతరం ఉండాలంటే దేవుని చిత్తము చేసే వారముగా, దేవుని యొక్క ఇష్టము చేసే వారముగా మనం ఉండాలనేది దేవుని యొక్క వాంఛ. అందుకనే దినములు చెడ్డవి కనుక మీరు అవివేకుల వలె అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ఉండి దేవుని చిత్తం ఏదో గ్రహించుకోవాలి అని ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనం చూస్తాము. అంటే మనము బుద్ధిహీనులముగా ఉండడం దేవుని యొక్క ఉద్దేశము కాదు. మనము జ్ఞానుల వలె ఉండాలట, అది దేవుని యొక్క ఉద్దేశము. అయితే మనుషులందరి పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? మనుషులు మనందరి పట్ల దేవుని యొక్క చిత్తం ఏంటి? ఆయన కోరిక ఏంటి? మనందరి నుండి ఆయన ఏం ఆశిస్తున్నారు అనే విషయాన్ని చూసినట్లయితే మొదటి తిమోతి 2వ అధ్యాయము 4వ వచనం. మొదటి తిమోతి 2వ అధ్యాయము 4వ వచనం.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు.
ఇక్కడ నేను దేవుని చిత్తమును, ఆయన కోరిక, ఆయన ఇచ్చ, ఆయన ఆశ, ఆయన ఇష్టము, ఉద్దేశం అని చెప్పాను కదా. ఇక్కడ దేవుడు చెప్పేది ఏంటంటే మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు. దేవుడు కోరుచున్నాడట. దేవుని చిత్తమట మనుషులందరూ ఏం చేయాలి? రక్షణ పొందాలి. రక్షణ పొందడం మాత్రం కాదు, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము. దేవుడే సత్యము, యేసు ప్రభువే సత్యమై ఉన్నారు. ఆయనను గూర్చిన అనుభవ జ్ఞానము. మీరెవరో నాకు తెలియదు అంటే యేసు ప్రభు అంటే ఎవరో తెలియని వ్యక్తిగా మనం ఉండకూడదు. ఆయన ఏమై ఉన్నారో ఆయనను గూర్చిన అనుభవము, దేవునితో ఆయన మాటలో మనకు అనుభవం అవసరము. అయితే మొదట జరగాల్సిన కార్యం ఏంటంటే రక్షణ కార్యము, మారు మనసు కార్యము, తిరిగి జన్మించడము. ఇంకో రకంగా చెప్పాలంటే మనం వింటాం కదా, ఒకడు కొత్తగా జన్మించితేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపలేడు. అంటే జన్మించాలి. ఒక తండ్రికి బిడ్డ పుడితే ఆ బిడ్డ తండ్రి అని చెప్పగలరు. తండ్రి రాజ్యంలో ప్రవేశించడానికి తిరిగి జన్మించిన వారే ఉండాలి. అంటే ఆ రాజ్యంలో పుట్టిన వారే ఉండాలి. ఊరికే లేనిపోని ఎవరో తెలియని వారికి మనము తండ్రి అని పిలవలేము. అలాగని కన్న తండ్రి దేవుని ద్వారా జన్మించిన వారు మాత్రమే తండ్రి అని పిలవగలరు. అలాగే నేను కుమారుణ్ణి, నేను పుట్టాను అని అనుభవం కలిగిన వ్యక్తి, ఎస్ దేవుడు నాకు తండ్రి అయి ఉన్నారు. సహజంగా దేవుడు అంటే తెలియక ముందు, మారు మనసు అంటే తెలియక ముందు, దేవుని ఆత్మ మన ఆత్మను సంధించక ముందు ఏ ఒక్కరము కూడా హృదయం అంతటితో తండ్రి నాకు సహాయం చేయండి అని ఎప్పుడైనా ప్రార్థన చేశామా?
ఒకవేళ ఒక మీనింగ్ తో, ఒక అర్థముతో, అర్థవంతంగా మనం ప్రార్థన చేసేటప్పుడు తండ్రి అనే ఒక మాట, ఆ మాటలో చాలా అర్థం ఉంది తెలుసా? ఏదో సండే స్కూల్లో లేకపోతే మనకు నేర్పించారు, పరలోకమందున్న మా తండ్రి అని నేర్పించారు కాబట్టి అలా ప్రార్థన చేస్తున్నామని చెప్పడం వేరు. అంటే ఆ అనుభవంతో, నిజంగా ఆ బంధముతో తండ్రి అని ప్రార్థన చేస్తే అందులో ఉన్న ప్రేమను, అందులో ఉన్న ఆ పిలుపులో ఉన్న మాధుర్యాన్ని మనము అనుభవించవచ్చు. అయితే ఎరగలేదు అని అంటే వారు మారు మనసు పొందలేదు, వారు రక్షణ పొందలేదు. అదేంటి బ్రదర్, మారు మనసు పొందకుండానే, రక్షణ పొందకుండానే, తిరిగి జన్మించకుండానే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, ప్రవచనాలు అన్ని జరుగుతాయి. మారు మనసు పొందని వ్యక్తుల ద్వారా కూడా జరుగుతాయి. ఎందుకంటే దేవుని నామము ద్వారా ఈ లోకము దాని ఆశలు, లోకాశలు ఏంటంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. శరీరాశ కోసము, నేత్రాశ కోసము చూశాడు, వారి వల్ల నేను ఉండాలి, వారి వల్ల నేను ఎలా చేయాలి. జీవపు డంబము అంటే కొంచెం బడాయి కోసం అంటాం కదా, ప్రైడ్ కోసము వాళ్ళు ఎలా చేస్తున్నారు నేను ఎలా చేస్తామని చేసే వాళ్ళు ఉంటారు. అయితే వాన వచ్చెను, వరద వచ్చెను, బండ మీద కట్టబడిన ఇల్లు మాత్రమే నిలబడింది. ఒకవేళ ఈ భూమి మీద కొంతమంది తెలియబడరు, ఎవరు నిజమైన భక్తులు ఎవరు నిజమైన భక్తులు తెలియకుండానే కొన్నిసార్లు ఈ భూమి మీద నుంచి విడిచిపెట్టబడతారు. కొన్నిసార్లు మంచి పేరు కూడా రావచ్చు మనకి ఈ భూమి మీద ఉన్నప్పుడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రభువా ప్రభువా అంటే, ఒకవేళ ఆయన మాట చొప్పున మనం చేయని వారం అయితే, ఆయన చిత్తం మనం చేయకపోతే ఆయన అంటాడంట, ఎవరువయ్యా నువ్వు, నేను అన్నది ఎరగనే. అలాంటి పరిస్థితి, అలాంటి గతి ఒక క్రైస్తవునికి రాకూడదు. అంటే మనం క్రైస్తవ్యం అంటే ఏదో బైబిల్ చదువుకోవడం, ప్రార్థన చేసుకోవడం, చర్చికి వెళ్ళడము, పాటలు పాడడము, ఇది మాత్రం కాదు. దేవుడు మన నుండి ఆశించేది అంటే మనము ఆయన ఆశించేది మనం చేయాలి. దేవుడు మన నుండి ఏం ఆశిస్తారో అది చేయాలి. దానియేలు గారి కాలంలో మొదట బాగా దేవుడు నమ్ముకున్న వాళ్ళు, కొంచెం భక్తులైన వారట. వాళ్ళు చెప్పేవాళ్ళట, మొదట జరగవలసిన కార్యము మారు మనసు, రక్షణ. అది లేకుండా వద్దు. అది లేకుండా బుధవారం ఉపవాస ప్రార్థనలో, శనివారం ఉపవాస ప్రార్థనలో కూర్చోబెట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు శనివారం ఉపవాస ప్రార్థన అంటే రక్షింపబడిన వారికి మాత్రమే ఉండాలి, రక్షింపబడిన వారు దూరంగా వెళ్ళిపోండి అనగానే అంటే అక్కడ డివిజన్ తెలుస్తుంది అనమాట. ఎస్, ఎవరు రక్షణ పొందారు, ఎవరు రక్షణ పొందలేదని. అదే కాలంలో భక్తి సింగ్ గారు ఉన్నప్పుడు ఏంటంటే ఆయన చెప్పేవాళ్ళట, దయచేసి మీరెవరు ఆఫరింగ్ వేయకూడదు, రక్షణ పొందని వారు మీ ఆఫరింగ్, మనం సండే ఆఫరింగ్ వేస్తాం కదా, ఎవరు దయచేసి ఆఫరింగ్ వేయొద్దు. ఎందుకనంటే నీ ఆఫరింగ్ దేవుడు కోరట్లేదు, దేవుడు నీ హృదయాన్ని కోరుతున్నాడు. నీ హృదయాన్ని ఇస్తేనే, నువ్వు రక్షింపబడితేనే ఆయన సంతోషిస్తారు. డబ్బులు ఇస్తే ఆయన సంతోషించడు.
ఎందుకంటే నువ్వు ఆఫరింగ్ ఇచ్చినా కూడా నరకానికి వెళ్ళిపోతావు, సంఘానికి వచ్చినా కూడా మారు మనసు పొందకపోతే, రక్షణ పొందకపోతే నరకానికి వెళ్ళిపోతావు. కాబట్టి దానివల్ల ఉపయోగం నీకు లేదు. మొదట జరగాల్సిన కార్యము మొదటే జరగాలి అని చెప్పేవాళ్ళట. కాబట్టి యేసు ప్రభువే మనకు మాదిరి దేవుని చిత్తము చేయడంలో. యేసు ప్రభు ఒకసారి చెప్పారు ఏంటంటే, యోహాను సువార్త 5వ అధ్యాయం 30 వచనం, యోహాను సువార్త 5:30, నా అంతటా నేనేమి చేయలేను, నేను ఇనునట్లుగా తీర్పు తీర్చుచున్నాను, నేను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగలను కానీ నా ఇష్ట ప్రకారము చేయగోరను కనుక నా తీర్పు న్యాయమైనది. నా ఇష్ట ప్రకారం నేనేమీ చేయను, తండ్రి ఇష్ట ప్రకారమే నేను చేస్తాను. మరొక చోట యోహాను సువార్త 8:29లో, 8:29,
నన్ను పంపించిన వాడు నాకు తోడై ఉన్నాడు. ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేడని చెప్పెను.
అంటే దేవుని యొక్క ఇష్టము, దేవుని యొక్క చిత్తము ఒకవేళ మనం చేసేవారమైతే దేవుడు మనకు చెప్పేది ఏంటంటే, నన్ను పంపిన వాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును, ఆయనకిష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేస్తాను. కనుక ఏం చేస్తాడు ఆయన? ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. అది ధైర్యం. మనం దేవుని చిత్తమును చేస్తే, ఆయన కోరింది మనం చేస్తే, మనకు దేవుడిచ్చే ధైర్యం ఏంటంటే మనల్ని ఒంటరిగా ఆయన విడిచిపెట్టడు.
విడిచిపెట్ట.